హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఇక్కడ ఈరోజు మన వీడియోలో మనము పెసరపప్పు beans curry చేసుకున్నామండి. ఇందులో పచ్చి కొబ్బరి కూడా యూస్ చేసామండి. ఇది పూర్తి డయాబెటిక్ కర్రీ అండి. ఇది పొద్దున పూట మనము బ్రేక్ఫాస్ట్ బదులు తినొచ్చండి. ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా తినొచ్చు. కాస్త ఆకలి కాకుండా పొట్ట నిండుగా ఉంటుందండి. పప్పు ఉంది కాబట్టి ప్రోటీన్ ఉంటుందండి. మీకు బీన్స్ వేసాం కాబట్టి మీకు ఫైబర్ కూడా ఉంటుంది. కాబట్టి త్వరగా ఆకలి వేయదండి. ఈ డయాబెటిక్ స్పెషల్ కర్రీని మనము ఎలా చేసుకున్నాము, ఏమేమి యూస్ చేసాము అని మన వీడియోలో చూసేయండి. ఇది మనకి చపాతీలోకి బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది. చాలా మంచి కర్రీ అని నేనైతే నమ్ముతానండి. ఇది ఎలా చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి, మీరు కూడా చేసుకోండి. ముందు వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఈ డయాబెటిక్ స్పెషల్ కర్రీ కోసము మనము పావు కేజీ బీన్స్ తీసుకున్నాము. ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ పెసరపప్పు మూంగ్ దాల్ తీసుకున్నామండి. అలాగే పచ్చి కొబ్బరి సగంలో సగం తీసుకున్నామంటే అంటే పావు చిప్ప తీసుకున్నామండి. అలాగే దీనికి తగినంత కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకున్నాము. ముందుగా వీటిని ఇలాగా తొడిమలు తీసేసానండి. తొడిమలతో పాటు పీసు లాగేసేయండి ఏదన్నా ఉంటే. తర్వాత ఈ విధంగా వాటర్లో వేసుకునేసి నీట్గా కడిగి పెట్టేసుకోండి. ఇలా కడిగి ఇలా పెట్టేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా కడిగేసుకుందామండి. తర్వాత ఇలా తీసుకునేసి పీసు తీసేసుకోవాలండి ముందుగానే వీటికి, బీన్స్కి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసేసుకోండి. అన్నీ ఇలాగే కట్ చేసేసుకుందాం. ఈ కొబ్బరిని కూడా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. మనం తీసుకున్న ఈ పెసరపప్పుని కాస్త కడిగేసామండి. ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకున్నాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కూడా దీనిపైనే వేసేయండి.
ఇక్కడ నేను కుక్కర్లో రైస్ పెట్టుకున్నానండి అన్నం కోసము, దానిపైన పెట్టేశాను. కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిచ్చేద్దాం. కొబ్బరి ముక్కల్ని ఇలాగా మిక్సీలో వేసేయండి, మిక్సీ జార్లో. తర్వాత మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. మీ కారానికి తగినట్టు తీసుకోండి. దీన్ని మిక్సీ చేసేయండి. ఇలా బరక బరకగానే చేసుకోవాలండి, మెత్తగా చేసుకోకూడదు. నీళ్ళు వేయకుండా కొట్టేసి దీన్ని పక్కన పెట్టుకుందామండి. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. ఇక లిడ్డు తీసేద్దాం. ఉడికిన ఈ బీన్స్ గిన్నెను పక్కన పెట్టుకుందామండి. ఇక్కడ మనం ఉడికించుకున్న బీన్స్ ఒకసారి కలుపుకుంటున్నామండి. చూడొచ్చు మీరు, పెసరపప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. ఈ విధంగా మనము కాస్త పొడి పొడిగా వచ్చేటట్టు కలిపైనా కూడా పెట్టేసుకోవచ్చండి. మనం ఇందులో వాటర్ ఏం పోయలేదండి. ఈ బీన్స్లో ఉండే చెమ్మకే ఇవి రెండు బాగా పొడి పొడిగా ఉడికిపోతాయండి, మెత్తగా అవ్వవు. కాబట్టి ఇలా పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకున్నామండి. కడాయి పెట్టుకున్నాము. 1 2 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్నామండి. ముందుగా ఒక ఎండుమిరపకాయ తుంచి ఇలా వేసుకుంటున్నామండి. కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త మినప్పప్పు, కాస్త క్రష్ చేసిన వెల్లుల్లి కూడా వేసుకుంటున్నామండి. ఈ పోపునంతా ఒకసారి వేయించుకోండి. ఈ పప్పులన్నీ వేగి కాస్త ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ఉడికించుకున్న పెసరపప్పు బీన్స్ని వేసేస్తున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వేయించుకోండి. మనకి పప్పు కానీ ఈ బీన్స్ కానీ ముందుగానే ఉడికిపోయి ఉంటాయండి. నాకు ఈరోజు కరివేపాకు అందుబాటు లేదండి, అందుకని వేయించుకోవట్లేదు. దీన్ని కాస్త ఆయిల్లోనే బాగా వేయించేసుకోండి. దీన్ని ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ వేయించుకున్నామంటే ఈ కూర అంతా డ్రై అవుతుందండి, పప్పు మెత్తగా అవ్వదప్పుడు. అందుకు ఆయిల్లోనే వేయించేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు అనేది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ప్రతి కూరలో మనం వేసుకోవచ్చండి.
మొత్తము ఇలా కలిపేసుకోండి. తమిళనాడులో అయితే అండి పెసరపప్పు కొంచెం మెత్తగా చేసుకునేసి కలుపుకుంటారండి. ఆ కూరని కూటు అంటారండి. అక్కడ మా అమ్మమ్మ గారు ఉండేవాళ్ళండి, ఆవిడ చేసేవాళ్ళు అనమాట. అది చూశానండి చిన్నప్పుడు. ఈ కూరకైతే ఎక్కువ టైం తీసుకోదండి. ఆల్రెడీ పప్పు బీన్స్ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి పోపు పెట్టుకున్న వెంటనే ఒక 2-3 నిమిషాలకంతా మనకి ఈ కూర అయిపోతుందండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మనము మిక్సీ వేసుకున్నాం కదండి కొబ్బరి, ఆ పొడి వేసేసుకుంటామండి. దీన్ని మెల్లిగా కూరకంతా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఒక నిమిషము వేడి అవ్వనివ్వండి. ఇది కూడా పచ్చి కొబ్బరి కూడా. weight loss కావాలనుకునే వాళ్ళు ఈ కూరని ఇలాగే కప్లో వేసుకొని తినేసేయచ్చండి. దానివల్ల వాళ్ళకు మంచి ప్రోటీన్ దొరుకుతుందండి. పప్పు ఉంది కాబట్టి, ఈ బీన్స్ కాబట్టి ఇందులో ఫైబర్ మీకు బాగా దొరుకుతుంది కాబట్టి త్వరగా ఆకలి వేయదండి. ఇలా ఉత్తది కూడా తినేసేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.